Hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. సో ఈరోజు ఈ వీడియోలో భాగంగా పదవ తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి మార్నింగ్ సెషన్లో TET పేపర్ వన్కి సంబంధించి ఎగ్జామ్ పేపర్ అనేది ఎగ్జామినర్ క్వశ్చన్స్ ఏ విధంగా అడిగాడు అనేది మనం ఈ వీడియోలో డిస్కస్ చేస్తాం ఫ్రెండ్స్. సో ఈ వీడియో చూసేదానికంటే ముందు ఎవరైతే మన వీడియోను రెగ్యులర్గా ఫాలో అయ్యి సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళందరికీ thank you friends. So ఇంకా ఎవరైతే మన వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, అదేవిధంగా మీ మిత్రులకు కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, లేట్ చేయకోకుండా ఇక్కడ మార్నింగ్ సెషన్లో పేపర్ ఏ విధంగా వచ్చింది, ఎగ్జామినర్ ఏ విధంగా అడిగాడు క్వశ్చన్స్ అనేది డిస్కస్ చేద్దాం. ఇక్కడ మనకి మిత్రులకు మన మిత్రులు కొంతమంది ఎగ్జామ్ రాసి వాళ్ళు కొన్ని వాళ్ళ గుర్తున్నటువంటి క్వశ్చన్స్ ఇక్కడ షేర్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. సో ఇక్కడ చూడండి, ఫస్ట్ బ్రూనర్ సర్పిలాకార పద్ధతికి సంబంధించినటువంటి క్వశ్చన్స్ రావడం జరిగిందంట ఫ్రెండ్స్, చూసుకోవాలి ఒకసారి. అదేవిధంగా సర్దుబాటుకు సంబంధించి కూడా సైకాలజీకి సంబంధించి సర్దుబాటుకి సంబంధించినటువంటి అంశం కూడా రావడం జరిగిందంట. అంత్యోదయ పథకం యొక్క ఉద్దేశం ఏంటని అడగడం జరిగింది. అంటే అంత్యోదయం ఎవరికి ఇవ్వడం జరుగుతుందో లేదా సంథింగ్ ఏదో అడిగారంట అంత్యోదయ పథకానికి సంబంధించి. అదేవిధంగా జీవక్రియలో వ్యర్థ పదార్థాలను బయటకు పంపేవి ఏమిటి అనే క్వశ్చన్ రావడం జరిగిందంట. గుండె నుండి రక్తాన్ని శరీర భాగాలకు తీసుకెళ్లేవి ఏంటి అనేది ఇవ్వడం జరిగిందంటున్నారు. అదేవిధంగా ఎంఎన్ఆర్ఈజిఏ ప్రధాన లక్ష్యం ఏంటి, సావిత్రిబాయి పూలేకి సంబంధించినటువంటి క్వశ్చన్ కూడా వచ్చిందంటున్నారు. అదేవిధంగా టెలివిజన్ ఏ బోధన పరికరానికి సంబంధించింది అనేది ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. సో ఇక్కడ టెలివిజన్ అనేది ఏ బోధనా పరికరానికి సంబంధించినటువంటి అంశం అని ఇచ్చారంట. అదేవిధంగా నెక్స్ట్ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి మెథడ్కి మైకెల్ వెస్ట్ రీడింగ్ అనేది కూడా రావడం జరిగింది అంటున్నారు, దానికి సంబంధించిన క్వశ్చన్ కూడా. సో అక్కడ మెథడ్స్ కూడా మనం ఐడెంటిఫై చేసుకుంటే చాలా బెటరు. సో నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇంగ్లీష్కు సంబంధించి సింగులర్ ఫామ్ రావడం జరిగిందంట, ఏదో సంథింగ్ ఏదో వర్డ్ వచ్చిందంటున్నారు సింగులర్ ఫామ్కి సంబంధించి. అదేవిధంగా ఈవీఎస్లో పటాలలో సరిహద్దు ఏ రంగు, పటాలలో సరిహద్దు అనేది ఏ రంగుకు సంబంధించి, అందుకే పటాలకు సంబంధించి ఒక టేబుల్ ఉంటుంది ఆ రంగుకు సంబంధించి. అంటే భూస్వర భూ నైసర్గిక స్వరూపాలకి ఏ విధంగా ఉంటుంది, అడవులకి సముద్రాలకి రంగులు అనేవి ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్. అక్కడ చూసుకోండి ఒకసారి. శ్రీకృష్ణదేవరాయల కాలంలో సందర్శించిన యాత్రికుడు అనేది వచ్చిందంట. సో బిఫోర్ అంటే మొన్న ఎనిమిదవ తారీఖు కూడా శ్రీకృష్ణదేవరాయ అంటే విజయనగర సామ్రాజ్యంలో సంబంధించిన క్వశ్చన్ కూడా రావడం జరిగింది. అంటే అక్కడ ఎక్కువ అడుగుతున్నాడు ఆ ఏరియాలో, మనం అబ్జర్వ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అదేవిధంగా జ్యామితీయ బోధనకు ఏ బోధనోపకరణం ఉపయోగించాలనే క్వశ్చన్ రావడం జరిగింది అంటున్నారు. అదేవిధంగా పునరుత్పాదక వనరులకు సంబంధించినటువంటి అంశం కూడా క్వశ్చన్ రావడం జరిగిందంటున్నారు. గ్రామ పంచాయతీ కార్యదర్శి ప్రాథమిక విధి, ఏంటి అని క్వశ్చన్ వచ్చిందంటున్నారు. అదేవిధంగా చోళులు ఏ రాజులకు సామంతులుగా ఉండేవారు అనే క్వశ్చన్ వచ్చిందంటున్నారు. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, మోకాళ్ళు మోచేతులు ఏ రకమైన కీళ్ళు, కీళ్ళకు సంబంధించిన ఏరియా కూడా ఇక్కడ టచ్ చేయడం జరిగింది. అంటే ఇక్కడ ఫోర్త్ ఫిఫ్త్ ఏరియా నుంచి కూడా క్వశ్చన్స్ వస్తున్నాయి ఫ్రెండ్స్, అబ్జర్వ్ చేయండి. జాతీయ ఆహార భద్రతా చట్టం రెండు వేల పదమూడు యొక్క ప్రధాన లక్ష్యం ఏంటి అంటే పథకాలకు సంబంధించి కూడా బుక్కులో ఎక్కడెక్కడైతే మనకి టచ్ అవుతున్నదో అక్కడ కూడా ఆ ఏరియా నుంచి కూడా రావడం జరుగుతుంది ఫ్రెండ్స్, గమనించండి. నెక్స్ట్ ఇంకా చూసుకున్నట్లయితే ఇక్కడ ఆక్సిజన్ సహిత రక్తాన్ని గుండె నుండి శరీర భాగానికి తీసుకెళ్లే రక్తనాళాలు అంటే గుండెకు సంబంధించినటువంటి క్వశ్చన్ కూడా వస్తున్నాయి. అదేవిధంగా ప్రేమ్ మెరిడియన్, నెక్స్ట్ శేషం లక్ష్మీనారాయణచార్య గారి శేషం లక్ష్మీనారాయణచారి గారి సొంత ఊరు ఏదనేది ఇవ్వడం జరిగింది, తెలుగుకు సంబంధించినటువంటిది. నెక్స్ట్ గుణం అనే పదానికి నానార్థాలు ఇవ్వడం జరిగింది అంటున్నారు. రాణి శంకరమ్మ పాలించినటువంటి ప్రదేశం ఏది అని అడిగారంట. సో ఏంటంటే ఆందోళన అనే ప్రదేశం. నెక్స్ట్ సవర్ణ దీర్ఘ సంధికి సంబంధించిన క్వశ్చన్ కూడా వచ్చింది అంటున్నారు. అదేవిధంగా వికాస సూత్రాలకు సంబంధించి ఏరియా ఖచ్చితంగా ప్రతి ఎగ్జామ్లో కూడా ఇక్కడ నుంచి క్వశ్చన్ వస్తుందండి, అబ్జర్వ్ చేయండి సైకాలజీకి సంబంధించి. అదేవిధంగా పూర్వ ప్రచాలక దశ వైగాట్స్కి అంతర్దృష్టికి సంబంధించినటువంటి ఏరియా నుంచి కూడా క్వశ్చన్స్ వచ్చాయంటున్నారు. సో స్వభావం పర్యాయ పదాలు అడిగారంట. విభక్తి నుంచి కూడా క్వశ్చన్ రావడం జరిగిందంటున్నారు. అదేవిధంగా గుర్రం జాషువా యొక్క రచన కూడా అడిగారంట. నెక్స్ట్ రత్నాకరం అర్థం అడగడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ లైకెన్ అనగా అర్థం అంటే లైకెన్ అనగా ఏంటనేది కూడా అడిగారంట. ఈ వీస సంబంధించి విటమిన్ డి లోపం వల్ల వచ్చే వ్యాధి ఏమిటి, అదేవిధంగా బాదరాయణుడు అర్థం అనేది అడగడం జరిగింది. ఆర్టీఏ యాక్ట్ రెండు వేల తొమ్మిదికి సంబంధించినటువంటి ఏరియా కూడా టచ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. స్వతంత్ర చరం, అదేవిధంగా శూన్య బదలాయింపు ఏరియా కూడా టచ్ చేయడం జరిగింది. ఇక్కడ అభ్యాసన బదలాయింపు, అదేవిధంగా పియాజేకి సంబంధించినటువంటి క్వశ్చన్స్ కూడా రావడం జరిగింది. ఇక్కడ మనం గమనించాలి. ఈ ఏరియాని మనం ఒకసారి రివిజన్ చేసుకుంటే రేపు రాసేటటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒకవేళ ఆ ఏరియా నుంచి అడిగినా కూడా ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే ఉదది అంటే అర్థం అడిగారంట. ఉత్తలేఖనం మెథడ్కి సంబంధించి అడగడం జరిగిందంటున్నారు. పల్లెటూరి పిల్లగాడ అనేటటువంటి పాఠము ఏ ప్రక్రియకు సంబంధించింది అనే క్వశ్చన్ కూడా వచ్చిందంటున్నారు. సో నెక్స్ట్ సింహం అర్థం అడగడం జరిగిందంటున్నారు. అదే నెక్స్ట్ ఫాదర్ ఆఫ్ స్టాటిస్టిక్స్ అనే క్వశ్చన్ కూడా వచ్చిందంటున్నారు. కమలాకరం అనేటటువంటి దానికి అర్థాన్ని ఇవ్వడం జరిగిందంట ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం పదజాలం మీద తెలుగుకు సంబంధించి ఎక్కువ గ్రిప్ తెచ్చుకుంటే చాలా మంచిది. సో ఇక్కడ మనం ఆ ఏరియాలో మనం బాగా ప్రాక్టీస్ చేయాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి, ఇక్కడ మెయిన్గా ఫిఫ్త్, సిక్స్త్, సెవెంత్, ఎయిత్, ఇక్కడ ఎయిత్ వరకు పర్ఫెక్ట్గా ఎయిత్ వరకు క్వశ్చను వచ్చిన క్వశ్చన్ వచ్చిందంటే మిస్ కాకుండా చేసినట్లయితే మ్యాక్సిమం మనం వన్ థర్టీ ప్లస్ స్కోర్ చేయొచ్చు ఫ్రెండ్స్. సో ఇక్కడ ఈ పేపర్ అనేది ఈజీగానే ఉందంటున్నారు. సో చదివిన వాళ్ళకి చాలా ఈజీగా అవుతుంది, వన్ థర్టీ ప్లస్ కూడా స్కోర్ చేస్తామంటున్నారు మా ఫ్రెండ్స్. సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, సో మన వీడియోను కూడా రెగ్యులర్గా ఫాలో అవ్వండి, మీకు అథెంటిక్ ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఎవరైతే మన వీడియోని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి friends. Thank you, have a nice day. ఇంకా మన నెక్స్ట్ ఆఫ్టర్నూన్ సెషన్ సంబంధించి క్వశ్చన్స్ కొన్ని వచ్చాయి, ఇంకా కొంతమంది పంపిస్తా అన్నారు. సో ఆఫ్టర్ ఆ వీడియో చేసి మీకు పంపిస్తాను ఫ్రెండ్స్.